हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చండి. సో ఇక్కడ మీరు పంపించుండే వీడియోస్ ఇలాగ అమ్మకానికి ఏదైతే వీడియోస్ పంపించున్నారో శుక్రవారం నుంచి ఇప్పటికీ చాలా ఆగిపోయి ఉన్నాయి. అంటే సంత చూసుకునేసి తర్వాత శనివారం వేరే ఒక వీడియో అలాగ కొద్దిగా ఆగిపోయినాయి అనమాట. సో ప్రతి ఒక్కటి మీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక 40 పొట్టెలు అనేటివి అమ్మాలనేసి అనుకుంటున్నారు బ్రదర్. బ్రదర్ నెంబర్, రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఆ మిస్ అయిపోయిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేసి మెసేజ్ పెడితే ఈ రోజు రేపు మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టేయడానికి ట్రై చేస్తాను. అర్థం చేసుకునేసి ఒకసారి మీరు రిప్లై ఇస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ పొట్టేళ్ళు అయితే 67 పొట్టేలు ఉన్నాయండి. ఇందులో నుంచి 30 నుండి 37 కేజీల బరువుతోటి ఉండేటివి ఒక 30 పొట్టేళ్ళు ఇస్తానంటున్నారు. 67 పొట్టేళ్లలో 30 పొట్టేళ్ళు మాత్రమే 30 నుంచి 37 కేజీల బరువుతోటి ఉండేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దీని ధర విషయానికి జతల ప్రకారంగా అయితే 28,000గా చెప్పున్నారు. బేరం వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారంగా అయితే తూకం 430 రూపాయలుగా చెప్పినారండి. ఇది లొకేషన్ ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు దగ్గర నుంచి ఈ పొట్టెలు అనేటివి అమ్మకానికి కనిపిస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. బేరాలు అయితే చెప్తా ఉంటారు, ఒక మంచి ధరకు మీది ఒక వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. లోకల్గా ఉండేవాళ్ళు కాల్ చేస్తే ఇంకా బెటర్ ఆప్షన్, అది ట్రేడింగ్ కానివ్వండి కొనేవాళ్ళు కానివ్వండి. 30 ఉన్నాయి కాబట్టి. సో I hope మీకు వీడియో నచ్చిందనే ఆశిస్తున్నాను. Thank.